జిల్లా అధికారులతో సమీక్షించిన 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్, 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో జిల్లాకు ప్రథమ స్థానం, గిరిజన విద్యార్థులకు ఉత్తమ శిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నట్లు వెల్లడించిన మంత్రి సంధ్యారాణి తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర రాష్ట్ర ప్రాయోజిత పథకాల పురోగతి, జిల్లాలో చేపట్టిన ప్రాజెక్టుల అమలు తీరు, మౌలిక సదుపాయాల కల్పనపై వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమీక్షించారు. ప్రధాని మోదీ 2047 నాటికి వికసిత్ భారత్ కోసం కృషి చేస్తుండగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర కోసం కృషి చేస్తున్నారని అన్నారు. నీతి ఆయోగ్ నిర్దేశించిన సుస్థిర వృద్ధికి ప్రభుత్వ పథకాల ఉద్దేశాలు, ఆశయాలకు అనుగుణంగా కార్యాచరణ ప్రణాళికలు ఉండాలని స్పష్టం చేశారు. రహదారి సౌకర్యం లేని గ్రామాలకు రహదారులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలవడం పట్ల జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. 10వ తరగతిలో విజయం సాధించిన విద్యార్థులకు కలెక్టర్ అభినందించారు. జిల్లా వ్యాప్తంగా 10,286 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 9,659 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి 93.90 ఉత్తీర్ణత శాతంతో రాష్ట్రంలోనే జిల్లా తొలి స్థానంలో నిలిచిందన్నారు. 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో రాష్ట్రంలోనే మన్యం జిల్లాకు వరుసగా మూడవసారి ప్రథమ స్థానం రావడానికి కృషి చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులకు అభినందనలు తెలిపారు. జిల్లాలో అవసరమైన చోట్ల నూతన పోలింగ్ కేంద్రాల ఏర్పాటుకు సహకరించాలని జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత వివిధ రాజకీయ పక్షాల ప్రతినిధులను కోరారు. ఇందుకు అవసరమైన సలహాలు, సూచనలు చేయాలన్నారు. ఓటర్ల జాబితా స్వచ్ఛీకరణలో భాగంగా బిఎల్ఓలకు సంపూర్ణ సహకారం అందించాలని, బూత్ స్థాయి ఏజెంట్లు నియమించుకోవాలని పేర్కొన్నారు. న్యాయస్థానాలలో పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్యను తగ్గించడంతో పాటు వివాదాలను తొలిదశలోనే పరిష్కరించడానికి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పార్వతీపురం మన్యం రెండవ అదనపు జిల్లా జడ్జి ఎస్ దామోదరరావు తెలిపారు. 2025-26 సంవత్సరానికి సంబంధించి మే 10వ తేదీన మొదటి జాతీయ లోక్ అదాలత్ను జిల్లా కోర్టు ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. కోర్టుకు ఎటువంటి రుసుము చెల్లించకుండా కేసులు రాజీ చేసుకోవచ్చని సూచించారు.
గిరిజన ప్రాంతాలలో వేసవిలో తాగునీటి సమస్య లేకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ గ్రామీణ నీటి సరఫరా ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పిఎం జన్మన్ గిరి ప్రాంతాలలో వేసవిలో తాగునీటి సరఫరాపై ఆయా శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పిఎం జన్మన్ పథకం కింద మంజూరైన గృహాలను సకాలంలో పూర్తి చేయాలని తెలిపారు. ముఖ్యంగా చివరి దశలో ఉన్న గృహాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వం బీసీ ఎస్సీలకు 50,000, ఎస్టీలకు 75,000, పీవీటీజీలకు 1,00,000 రూపాయల అదనపు ఆర్థిక సహాయాన్ని ప్రకటించిన సంగతిని లబ్ధిదారులకు అవగాహన కల్పించి త్వరితగతిన నిర్మాణాలు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని వెల్లడించారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గొమ్మిడి సంధ్యారాణి అభినందించారు. గిరిజన గురుకుల విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారన్నారు. గిరిజన విద్యార్థులకు ఉత్తమ శిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో మే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.